నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ numerologist baba prasad win గారు. గురువు గారు నమస్కారం.
నమస్తే ప్రియాంక గారు, నమస్తే.
గురుగారు, మీ క్లాసెస్ గురించి మన ప్రేక్షకుల కోసం ఒకసారి చెప్తారా?
ఎస్ మేడం, మనకి ఇప్పుడు మనం ప్లాన్ చేసిన ప్రకారం ఈ డిసెంబర్ ఫిఫ్టీన్త్ సండే వస్తుంది. ఆ రోజు అద్భుతమైన ప్రోగ్రామ్ మనకి హైదరాబాద్లోనే. సో హైదరాబాద్ సరౌండింగ్ మిత్రులు ఎవరైతే ఉన్నారో కంపల్సరీ ప్రోగ్రామ్కి అటెండ్ కాండి. మీకు చాలా సమాచారాన్ని న్యూమరాలజీకి సంబంధించిన దాంట్లో తీసుకోండి. మీకు ఇప్పటివరకు మీరు ఏదైనా న్యూమరాలజీలో కరెక్షన్ చేసుకున్నా, lucky mobile number, lucky name, lucky vehicle number, lucky bank account number, ఇవన్నీ మార్చుకున్నప్పటికీ కూడా మీకు ఎలాంటి ప్రభావం రాలేదు, some conclusion is missing there, మీరు మాతో ఈ ప్రోగ్రాంలో కోఆర్డినేట్ కావచ్చు. మీకు అన్నిటికి సంబంధించిన సమాచారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. సో కింద మనకి నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు ఒకసారి కాల్ బ్యాక్ చేయండి. సమాచారాన్ని అంతా మీరు అద్భుతంగా తీసుకోండి, మంచి స్టెప్ వేసుకోండి. ఎందుకంటే మనకి టెన్ డేస్ ఉంది. సో టికెట్స్ చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయినాయి కాబట్టి రష్గా ఉంది. మీరు తొందరగా నిర్ణయం తీసుకుంటే మనం కలుసుకునే అవకాశాన్ని పొందవచ్చు. ఇక కోర్సెస్ మనకి త్రీ లెవెల్ కోర్సెస్ ఉన్నాయి మేడం. నెంబర్ వన్ మనకి వచ్చేసి ఫౌండేషన్. It's a foundation foundation పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా సమాచారం మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. నెంబర్ టూ వచ్చేసి thirty days numerology advance marathon program. ఇది ముప్పై రోజులు ముప్పై classes, ninety percent numerology cover అయిపోతుంది. ఇక నెక్స్ట్ లెవెల్ వచ్చేసి మీకు హై లెవెల్, అది కూడా thirty days numerology complete numerology course అనమాట. ఆది అంతం, న్యూమరాలజీ స్టార్టింగ్ ఎండింగ్ ఇవన్నీ కూడా అందులో కవర్ అయిపోతాయి మీకు. అది అయిపోయిన వెంటనే మీరు ఎర్నింగ్ స్టార్ట్ చేయాలి, ఎందుకంటే ఇది బిజినెస్ మోడ్. కంపల్సరీ మీరు బిజినెస్లో దాన్ని ఫర్ మంత్ వన్ నుంచి వన్ అండ్ హాఫ్ లాక్ సంపాదించుకునే అవకాశం ఉన్న కోర్స్ అనమాట. కాబట్టి దీంట్లో అందరికీ స్వాగతం. అన్ఎంప్లాయీస్ కావచ్చు మీరు, తర్వాత మీరు లేదా ప్యాసివ్ ఇన్కమ్ కోసం ప్లాన్ చేసుకున్న వాళ్ళు కావచ్చు, డైలీ ఒక వన్ అవర్ కేటాయించగలిగే ఎవరైనా పర్వాలేదు, ముఖ్యంగా మహిళా మనులు, వీళ్ళందరికీ కూడా స్వాగతం. సో మీరు దీంట్లో రాండి, మీరు ఒక ప్యాసివ్ ఇన్కమ్ కింద దీన్ని డైవర్ట్ చేసుకోండి. చాలా అద్భుతంగా చూసుకోవడానికి ఇది హీలింగ్ జాబ్, మీకు బ్లెస్సింగ్స్ ఉంటాయి, చాలామంది జీవితాలు మారుస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఇంకా మీ లైఫ్ షైన్ కావడానికి బాగుంటుంది. కాబట్టి నిర్ణయం తీసుకోండి. ఎస్, తర్వాత what is today?
గురుగారు, మనం మన కుబేర మంత్ర సిరీస్ గురించి అయితే డిస్కస్ చేస్తున్నాం పాత పోయిన ఎపిసోడ్స్ నుంచి. ఈరోజు మన Kubera Mantra series two forty series.
Yes
ఈరోజు గురువు గారు మీరు చెప్తున్నట్టుగానే ఏ లక్ ఏ నంబర్కి ఏ ప్రొఫెషన్ లక్కీ, ఎవరు ఏం చేస్తే మంచిది అంటే చెప్తూనే ఉన్నారు.
yes
మనం ఫోర్ ఫైవ్ సిక్స్ కంప్లీట్ చేసాము. ఈ రోజు వచ్చేసి మనకి నంబర్ సిరీస్ సెవెన్ సెవెన్ వాళ్ళకి ఏం చేస్తే మంచిది అన్నది ఒకసారి చెప్తారా గురుగారు?
ఎస్ మనం ఎప్పుడు కూడా నెంబర్స్లలో కొద్దిగా ఎప్పుడు కన్ఫ్యూజ్గా ఉండే నెంబర్ వచ్చేసి ఏడు. చాలామంది ఏడుని కొంచెం దీనంగా చూస్తూ ఉంటారు, ఎందుకంటే పాపం ఇది కూడా దీని తల ఉండదు, తల తీసుకుపోయి నాలుగో నెంబర్లో ఉంటుంది, ఇది ఏడు నెంబర్లో బాడీ మాత్రం ఉంటుంది. అది పెద్ద కేతు. దానికి తగ్గట్టుగానే వీళ్ళు థింకింగ్ లెవెల్స్ తక్కువ ఉంటాయి వీళ్ళకి కొంచెం, అంటే తల లేకుండా మనిషి ఎలా ఉంటాడు కానీ శాస్త్ర ప్రకారం వాళ్ళకి బ్రెయిన్ యాక్టివిటీ చాలా తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది అంటారు.
న్యూమరాలజీ ఎప్పుడు కూడా తప్పు చెప్పలే, నైంటీ పర్సెంట్ ప్రిడిక్షన్ ఛాన్సెస్ ఉంటాయి. ఒక టెన్ పర్సెంట్లో ఏమైనా అద్భుతాలు జరగడానికి గత జన్మ పూజా ఫలాలు లేకపోతే గత జన్మ ఏదన్నా స్మృతులు అవేమైనా ఉంటే మిమ్మల్ని కాపాడేదన్నా రేజ్ చేస్తుంది. కానీ వాస్తవంగా ఏడు పదహారు ఇరవై ఐదులో ఎవరైతే జన్మిస్తారో వీళ్ళు కొంచెం వెనకబడే ఉంటారు. ఎందుకనంటే వీళ్ళు థింకింగ్ లెవెల్స్ కొంచెం తక్కువ ఉంటాయి, బ్రెయిన్ లెవెల్స్ థింకింగ్ లెవెల్స్ తక్కువ ఉంటాయి, మంచి క్యూరియాసిటీలో ఉండే వీళ్ళు ఏదైనా ఏం తెలుసుకోవాలి తెలుసుకోవాలనే ఆతృతలో ఉండే నెంబర్ అనమాట. ఎందుకంటే బ్రెయిన్ యాక్టివేషన్ తక్కువ ఉంటుంది కాబట్టి ఏది కూడా వీళ్ళకి అద్భుతమే అనిపిస్తుంది, అన్నీ తెలుసుకోవాలనిపిస్తూ ఉంటుంది. అందుకే వీళ్ళు ఎప్పుడు కూడా జాబ్కే బాగా వీళ్ళు ప్రయత్నం, ఎందుకంటే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు వీళ్ళు.
ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు.
అందులో ఉంటేనే వీళ్ళకి ప్లస్ పాయింట్ కూడా, ఎందుకంటే సొంతంగా వీళ్ళేమి క్రియేట్ చేసి చేయలేరు కాబట్టి వాళ్ళు ఇంకా ఎదుటోళ్ళ మీద ఆధారపడే ఉంటారు.
ఓకే.
వీళ్ళు టీ తాగాలన్నా అడగాల్సిందే, అన్న టీ తాగుదామని అడిగితేనే వీడు అంటే ఒక ప్రశ్న తర్వాతనే జవాబు వస్తూ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఉద్యోగం అయితేనే మంచిగా ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు మారిన దానికి అనుకూలంగా మాత్రం చాలామంది బిజినెస్లో కూడా ఉన్నారు దీనికి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళకి మంచి బిజినెసెస్ కూడా మంచి ప్లాట్ఫామ్స్ కూడా ఓపెన్ చేయబడి ఉన్నాయి. మల్టీలో ఇప్పుడు మల్టీమీడియాలో వీళ్ళకి మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. దీంట్లో ఆన్లైన్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఆన్లైన్ హీలింగ్ కావచ్చు, ఆన్లైన్ ప్రొఫెషనల్ కావచ్చు, అది ఎడ్యుకేషన్ కావచ్చు, హీలింగ్ కావచ్చు, ఏదైనా కూడా. తర్వాత వెల్నెస్, వెల్నెస్ మీద కూడా ఇవాళ రేపు చాలా అవకాశాలు వచ్చినాయి. దాన్ని మెడిటేషన్ కావచ్చు, తర్వాత మీకు యోగా కావచ్చు, ఇంకా మీకు చూసుకుంటే అకల్ సైన్సెస్. అకల్ సైన్స్లో మనకి అకల్ సైన్స్లో అయితే వీళ్ళు హీరోలు అయిపోతారు మేడం. వాస్తవంగా ఎవరైతే ఏడు పదహారు ఇరవై ఆరులో జన్మించారు, ఇరవై ఐదులో జన్మించారో వీళ్ళు అకల్ సైన్సెస్లో దూసుకోపోవటానికి మంచి ప్లాట్ఫామ్ ఉంటుంది వీళ్ళ దగ్గర. అంటే అకల్ సైన్సెస్ అంటే మీకు చూడండి, ఇప్పుడు మీరు న్యూమరాలజీ కావచ్చు, ఆస్ట్రాలజీ కావచ్చు, టొరంటో కార్డ్ రీడింగ్ కావచ్చు, చక్రా హీలింగ్ కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో. దీంట్లో కనుక వీళ్ళు మంచి ప్రవేశం చెందితే వీళ్ళు హీరోస్, దీంట్లో హీరోస్ అన్నమాట. మంచి లెవెల్కి వెళ్ళిపోవచ్చు, మంచి లెవెల్కి వెళ్ళిపోవచ్చు.
ఓకే.
వీళ్ళు చాలామంది భవిష్యత్తును కూడా మార్చవచ్చు. కారణం ఏంటంటే ఇమాజినేషన్ బాగుంటుంది, వీళ్ళు జరగబోయే దాన్ని ఊహించడంలో ఇమాజినేషన్ బాగుంటుంది. సో దాన్ని వీళ్ళు మంచిగా యూటిలైజ్ చేసుకోవచ్చు. బిజినెస్ లెవెల్లో కూడా వీళ్ళు కన్వర్ట్ కావచ్చు. ఎవరైతే ఏడు పదహారు ఇరవై ఐదులో జన్మించి ఉన్నారో మీరు ఇప్పటిదాకా మీరు ఎంప్లాయ్మెంట్ వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడి బతికి ఉండొచ్చు మీరు. కానీ ఇప్పుడు మీరు బయటికి రండి, మల్టీమీడియా లెవెల్లో మీరు చాలా ప్రయత్నాలు చేసుకొని మీరు దూసుకుపోవచ్చు. దీంట్లో మీకు హీలింగ్ ప్రొఫెషన్ మీకు వెయిట్ చేస్తుంది మీకోసం, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వెయిటింగ్ చేస్తుంది మీకోసం. తర్వాత మీకు ఇంకా అద్భుతంగా వీళ్ళు దూసుకుపోయేది ఏంటంటే డిటెక్టివ్ ఏజెన్సీస్. వీళ్ళకి అసలు చిరంజీవి గారి చంటబ్బాయి సినిమా చూసుంటారు మీరు, డిటెక్టివ్ ఎత్తుకోవడం అంటే అది ఫన్నీగా తీసింది. కానీ వీళ్ళకు బాగా క్యూరియాసిటీ ఉంటుంది దాంట్లో.
ఓకే.
వీళ్ళు డిటెక్టివ్ ఏజెన్సీస్ గట్రా పెట్టుకుంటే అద్భుతంగా చూసుకోవచ్చు. తర్వాత ఎడ్యుకేషన్ కన్సల్టింగ్స్, తర్వాత సజెషన్స్ ఇచ్చేది, అంటే వీళ్ళు ఏదైనా ఊహించి చెప్పగలిగే దాంట్లో వీళ్ళు మంచి దిట్ట. కాబట్టి వీళ్ళు ప్లాన్ చేసుకుంటే ఈ ప్రొఫెషన్లలో మీకు వెల్నెస్ ఇండస్ట్రీలో వెళ్ళిపోవచ్చు, అకల్ సైన్స్ ఇండస్ట్రీలో వెళ్ళిపోవచ్చు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
వీళ్ళ వీళ్ళని మంచిగా విజ్డమ్ నెంబర్ కూడా అంటారు దీన్ని. సెవెన్ సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ని విజ్డమ్ నెంబర్ అంటారు.
హుహు.
ఈ నెంబర్లో జన్మించిన ఒకసారి కనెక్ట్ అయ్యారు అనుకోండి, పిహెచ్డీలో పిహెచ్డీలు చేస్తూనే ఉంటారు వీళ్ళు, ఆగరు. నిత్య విద్యార్థి టైప్ అనమాట వీళ్ళు, చనిపోయేదా చదువుతూనే ఉంటారు వీళ్ళు వాస్తవం.
హుహు.
సో అలాంటి ఉంటారు కాబట్టి దీన్ని మీరు కొంచెం బిజినెస్ మోడ్లోకి డైవర్ట్ చేశారనుకోండి, దీంట్లో హీలింగ్లోకి రండి, అద్భుతమైన హెర్నింగ్ ఉంటుంది మీకు. న్యూమరాలజీ నేర్చుకోండి, ఆస్ట్రాలజీ నేర్చుకోండి, తర్వాత మీకు ఇంకా Toronto card reading, chakra healing, దానినే మెడిటేషన్ లింక్ చేస్తారు దీనికి.
హ్మ్.
వీళ్ళు కూడా మెడిటేషన్ అంటే బాగా ఇష్టం, మెడిటేషన్ కూడా చేస్తూ ఉంటారు వీళ్ళు.
హుహు. ఓకే.
కాబట్టి మీరు దాన్నే మీరు బిజినెస్ మోడ్లోకి తీసుకొచ్చారనుకోండి, అద్భుతమైన ఎర్నింగ్ స్టార్ట్ అవుతుంది.
ఎర్నింగ్ స్టార్ట్ అయితది.
అద్భుతమైన ఇండస్ట్రీ ఇప్పుడు ఇది, అత్యధిక డబ్బులు క్రియేట్ చేయగలిగే ఇండస్ట్రీ ఆన్లైన్ ఇండస్ట్రీ.
హుహు. ఓకే.
దీంట్లో వీటిని తీసుకున్నారు అనుకోండి, బాగా మీకు ఫస్ట్ ప్లేస్లో మార్కెటింగ్లో ఉన్న నెంబర్స్ ఇవి.
హ్మ్.
సో వీటికి మీరు కనెక్ట్ కాండి, చాలా అద్భుతంగా. మీరు కూడా చాలా మందికి మీరు కన్ఫ్యూజ్లో ఉండి ఇబ్బంది పడటం కాదు, ఇప్పుడు మీరు ఎదుటి వాళ్ళకి జీవితం ఇచ్చే సందర్భం వచ్చింది కాబట్టి రాండి బయటికి. మీరు ఏదైనా చిన్న చిన్న ఉద్యోగాలు అక్కడక్కడ స్టక్ అయి ఉంటే క్లోజ్ చేయండి, బయటకు వచ్చి మీరు ఇది స్టార్ట్ చేయండి, అద్భుతంగా దూసుకోండి. చాలామంది జీవితాలకి మీరే ఆసరాగా నిలబడండి. మీరు ఇప్పుడు వేరే వాళ్ళకి ఆసరా మీద వీళ్ళు ఎప్పుడు కూడా చాలా మా న్యూమరాలజీలో వీళ్ళని బాగా బ్లేమ్ చేస్తారు. ఎట్లా అంటే వీళ్ళు స్వయంగా ఏం చేయలేరు, ఎదుటోళ్ళు ఎవరో వచ్చి చేస్తారని ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళ కోసం వెయిటింగ్ చేస్తూ ఉంటారు, కన్ఫ్యూజ్, వీళ్ళు ఎవరు నమ్మరు.
హ్మ్. హ్మ్.
సో దీంట్లో ఇంకా స్త్రీలు ఉంటే చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు, భర్త నంబరు, తల్లి నంబరు, తండ్రి నంబరు, సొంత బ్లడ్ నంబరు, ఇదంతా చెప్తా ఉంటుంది న్యూమరాలజీ.
Okay.
కానీ ఇప్పుడు సీన్ మారింది, అవన్నీ కాదు. మీరు అసలు బయటికి రండి, బయటకు వచ్చి ఇండస్ట్రీ వైపు అడిగేయండి, ఇవన్నీ మీ మీద ఉన్న మచ్చ మొత్తం చెడిపోయచ్చు ఆటోమేటిక్గా. చాలామంది జీవితాలకు సాధించే అదృష్టాన్ని కలిగి ఉన్న సిచ్యువేషన్ ఇప్పుడున్న రైట్ వే సిచ్యువేషన్.
Okay.
కాబట్టి ర్యాండ్ బయటికి దూసుకోరండి మంచిగా. ఓకే, welcome మీ అందరికి. Yes friends, thank you, thank you Priyanka గారు.
Thank you so much గురువుగారు. Thanks.
Thank you.